గుడిలోకి వెళ్లే ముందు గడప ఎందుకు తొక్కకూడదు? దేవాలయాల్లో గడపలను రాతితో తయారు చేస్తారు. రాయి పర్వతానికి చెందినది. భద్రుడు అనే ఋషి భద్రమనే పర్వతంగాను, హిమవంతుడు అనే భక్తుడు హిమాలయంగాను, నారాయణుడు అనే భక్తుడు నారాయణాద్రిగాను అవతరించారని పురాణాలు చెబుతున్నాయి. భగవంతుడు వారి కోరిక మేరకు ఆ పర్వతాల మీదనే కొలువై ఉన్నాడు. అందువల్ల ఆయా పర్వతాల రాయినే గర్భగుడి గడపగా ఉంచుతారు. అంతేకాకుండా నిత్యం భగవంతుణ్ణి దర్శించుకునే గడప పుణ్యానికి నమస్కరిస్తూ అంతటి భక్తుడిని దాటుతున్నందుకు క్షమించమని కోరుకోవడమే గడపకు నమస్కరించడం. అందువల్ల ఆలయాల్లో గర్భగుడి గడపను తొక్కకూడదని పండితులు చెబుతున్నారు.